Hi, hello, good evening. ఎలా ఉన్నారు? నేటి రోజుల్లో పిల్లలు చాలా చిన్న చిన్న విషయాలకే ఆత్మహత్యలకు పాలవుతున్నారు. ఎందుకు అలా? ఏం సాధించారని, ఏం చూసారు? సక్సెస్ అంటే ఏంటి మీ దృష్టిలో? అంటే మీరు అనుకున్నది జరగలేదని మీరు ఫెయిల్యూర్ అని అనుకుంటున్నారా? ఫెయిల్యూర్ అనేది ఎప్పుడూ ఉండదు. మనము దాన్ని ఒకటి ట్రై చేశామన్నమాట. ఆ ట్రై చేసినప్పుడు దృష్టిలో అంటే మీరు అనుకున్నది జరగలేదని మీరు ఫెయిల్యూర్ అని అనుకుంటున్నారా? ఫెయిల్యూర్ అనేది ఎప్పుడూ ఉండదు. మనము దాన్ని ఒకటి ట్రై చేశామన్నమాట. ఆ ట్రై చేసినప్పుడు అది మనం సక్సెస్ కాకపోతే మనం ఎందుకు ఫీల్ కావాలి? కనీసం మనము దాన్ని ఒక ఆ దారిలో అయితే వెళ్ళాం కదా, ప్రయత్నం అయితే చేశాం కదా. మరి అలాంటప్పుడు ఫెయిల్యూర్ అని ఎలా అనుకుంటారు? మీరు కనీసం దాన్ని ప్రయత్నించారు కదా. సో ఈ జీవితం మనది, మనమే యుద్ధాన్ని చేయాలి, మనమే పోరాడాలి. ఎవరో ఎంతసేపు ఉంటారు? ఒక రోజు, 2 రోజులు అయినా కూడా వాళ్ళేమి మన యొక్క ప్రాబ్లమ్స్ వాళ్ళైతే సాల్వ్ చేయలేరు. ఎలా మనము ఓవర్కమ్ చేసుకోవాలనేది మనం ఆలోచించుకోవాలి. కాబట్టి ఎవరైనా సరే కొంతవరకే చెప్తారు. ఇంకా కొందరైతే ఎట్లా అంటే మనం ఆల్రెడీ డిప్రెషన్లో ఉంటాం కాబట్టి రాంగ్ రూట్ చెప్పి మనల్ని ఇంకా ఏడిపించడానికి ప్రయత్నం చేస్తుంటారు. మనము అప్పుడు ఆ డిప్రెషన్లోనే ఉంటాం కాబట్టి అదే రైట్ అనుకొని రాంగ్ నిర్ణయాలు తీసుకుంటుంటాము. ఇది చాలా తప్పు. ఒక్కసారి ఆలోచించాలి. ఎందుకు ఏదో ఒక చిన్న విషయం కోసం మనం ఎందుకు ఫీల్ అవ్వాలి? మనం ఎందుకు మన జీవితాలని నాశనం చేసుకోవాలి కదా? ఏంటి, నువ్వు ఇప్పుడు ఈ ఎగ్జామ్ ఉంది, ఎగ్జామ్ ఫెయిల్ అయితే నీ జీవితం అయిపోయినట్టేనా? ఇంకా ఫ్యూచర్, ఇంకా వేరే తోవ ఉంది కదా, వేరే దారి ఉంది కదా, నువ్వు వేరే దారిలో వెళ్ళొచ్చు కదా, ఏదైనా ఒక ప్రయత్నం చేయొచ్చు కదా. నీకు చదువు రాలేదు సరే, ఇంకో దాంట్లో నువ్వు షైన్ అవుతుంటావు కదా. నువ్వు మరి ఫెయిల్యూర్ని అంటే నువ్వు ఒకటి గిరిగీసుకొని అదే నేను ఇది రీచ్ కాలేను కాబట్టి నేను ఫెయిల్యూర్ అని అనుకోవడం చాలా తప్పు. ఇప్పుడు మనము కింద పడతాం, పడ్డప్పుడు మన చుట్టూ ఎవరు లేరనుకోండి, మనమే లేచి ఆ దెబ్బకు తగిలిన గాయానికి రక్తం కారుతుంటే మనమే వెళ్ళి కడుక్కుంటే దానికి ఒక ఎక్స్పీరియన్స్ ఉంటుంది. అదే చుట్టుపక్కల వాళ్ళు మన చుట్టూ ఉండి మనం పడగానే లేపి కడుగుతుంటే మనకి ఎక్స్పీరియన్స్ ఏముంటుంది? ఏమీ ఉండదు. వాళ్ళు వచ్చారు చేశారు అనే దాంట్లోనే ఉంటాం కాబట్టి మనమే పడ్డామనుకోండి, అంటే మనం ఆ దెబ్బని ఎలా తగ్గించుకోవాలి, ఫస్ట్ దాన్ని ఎలా ఫస్ట్ ఎయిడ్ చేసుకోవాలి, ఇవన్నీ మనకు ఎక్స్పీరియన్స్ అవుతుంటాయి అన్నమాట. కాబట్టి ఏదైనా సరే మనం ఎవరిపైన ఆధారపడకుండా మనం ఎక్స్పీరియన్స్ని సాధించాలి. మనకు చదువు ఎంతవరకు సక్సెస్ నేర్పిస్తుందో తెలియదు, కానీ మన జీవితం అయితే చాలా జీవితం నేర్పే గుణపాఠాల ద్వారా మనకైతే చాలా నేర్చుకుంటాము. ఈ గుణపాఠాలే మన సక్సెస్కి కారణమని నా అభిప్రాయం. ఇదండి ఈరోజు వీడియో. ఓకేనండి, బాయ్ బాయ్.